Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Welcome to Suman T V Bhainsa. ఇప్పుడు మనం నిర్మల్ జిల్లా నరసాపూర్ గాజుల నరసాపూర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వంద సంవత్సరాలు పైబ పైబడిన వృద్ధుడు గంగారాం గంగారాం గారు చాలా సంవత్సరాల నుంచి, గత యాభై సంవత్సరాల నుంచి ప్రజల జాతకాలు చెప్తా ఉన్నారు. అంటే ప్రజలు ఇతని ఇతని చెప్పినవి నమ్మి, అతను చెప్పినవి జరిగి ప్రజలు అతని పైన చాలా విశ్వాసం ఉంచి చాలామంది ప్రజలు ఈ గంగారాం గారి దగ్గరికి వచ్చేసి వాళ్ళ జా జాతకాలు చెప్పించుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు వచ్చారు. ఒకసారి చూడండి, వీళ్ళకి ఒకసారి అడిగి మనం తెలుసుకుందాం.
నమస్తే నమస్తే.
మా పేరు విక్రమ్, నా పేరు. మేము సుమన్ టీవీ నుంచి వచ్చినాం. ఇక్కడ ఎందరో మంది నిన్ను నమ్మి జాతకాలు తెప్పించుకోవడానికి వచ్చిండ్రు. ఇక్కడ
ఆహా. నీ ఎవరు మీది?
మాది నాది నిర్మలవు, కానీ నేను నీకు అడుగుతున్నానే, జాతకాలు తెప్పించుకోవడానికి వచ్చిన ఎందరో మంది నేను నమ్మి నువ్వు చెప్పినవి జరుగుతున్నాయని.
ఆహా. ఆహా.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నావు ఇక్కడ?
దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతున్నాయి.
ఇరవై పైన సంవత్సరాల నుంచి చెప్తున్నావు జాతకాలు.
అవును అవును.
ఇదంటే మీకు పూర్వం తెలిసిన విద్యనా లేకపోతే ఎట్లనో
ఇది నా స్వతంత్రం, నేనే తెలుసుకున్నా.
నువ్వే తెలుసుకొని చెప్తున్నావు?
అవు, పండితులను మంచిగా నమ్ముకున్నా.
నువ్వే తెలుసుకొని చెప్తున్నావు.
ఎక్కడున్నాడు ఏమో పండితుడు కానీ ఆయన నమ్ముకొని చేస్తున్నా.
పండితుని నమ్ముకొని చెప్తున్నావు, నీకంతా అందరికీ మంచి జరుగుతున్నది.
అంతే, ఆయన చెప్పింది ఆయన చెప్పింది నేను చెప్తున్నా,
ఆయన చెప్పింది చెప్తున్నావు.
అంతే మరిగా.
ఇప్పుడు మీ పేరు గంగారాం గారి పేరు నరసాపూరే కాదు, చుట్టుపక్కల ఉన్న ఎన్నో గ్రామాల నుంచి ఎందరో మంది ప్రజలు వస్తున్నారు. ఇప్పుడు మనకు భైంసా మండలం నుంచి, గన్నూర నుంచి కూడా ఎందరో మంది వచ్చారు, దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళందరు నీ పైన ఏంది విశ్వాసం పెట్టుకొని వస్తున్నారు. వాళ్ళందరికీ నువ్వు మంచి జాతకాలు చెప్తున్నావని వాళ్ళు అంటున్నారు. సో ఇవన్నీ నువ్వు మీ పండితులన్న
అది భగవంతుడు భగవంతుడు దయ అది.
అంతా భగవంతుడి దయ.
అవును,
నీకు ఇప్పుడు ఈ ఇన్ని సంవత్సరాలు అయింది కదా, ఇన్ని సంవత్సరాల వయసు కూడా ఎక్కువ ఉన్నది కదా, ఇప్పుడు నీ యోగక్షేమాలు ఎవరు చూస్తున్నారు?
ఉన్నది. నాకా ఉన్నారు కొంచెం దగ్గర వాళ్ళు చూస్తున్నారు,
దగ్గర వాళ్ళు చూస్తున్నారా? నీకు భోజనం భోజనం పెట్టుడు ఇవన్నీ ఎట్లా ఇప్పుడు చేస్తున్నారా?
చే చేస్తున్నారు ఇప్పుడు. ఇందాక రెండు మూడు ఏళ్ళ అంతే వాళ్ళు చేయబట్టి, అందాక నేను ఒక్కడిని ఉండుంటే
ఒక రెండు మూడు ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు. అంతకుముందు అయితే అన్నీ నీ పనులు నువ్వే చేసుకున్నావు.
అంతే, నేనే చేసుకున్నా.
నీ కొడుకులు బిడ్డలు ఉన్నారా?
ఎవ్వరు లేరు నాకు, పుట్టు బ్రహ్మచారిని.
నువ్వు ఒక్కడే పుట్టు బ్రహ్మచారి.
అవును, పెళ్ళే లేదు.
చూడండి చూడండి, పెళ్లి కాలేదు, పుట్టు బ్రహ్మచారి గంగారాం గారు. అందుకొరకే తన పండితులను తెలుసుకొని తను స్వయంగా ఈ జాతకాలు చెప్పడం మొదలుపెట్టాడు. పుట్టు బ్రహ్మచారి ఈ గంగారాం గారు. ఇప్పుడు మీకు అన్ని యోగక్షేమాలు మీకు దగ్గర తెలిసిన వాళ్ళు చూస్తున్నారు, అంతేనా?
అంతే అంతే అంతే. అవు
ఇప్పుడు ఇదేనా ఇల్లు ఇప్పుడు నువ్వు ఉండేది?
అవు ఇదే ఇల్లు, ఇదే ఇల్లు.
ఇది మీ సొంత ఇల్లేనా?
అప్పటి అప్పుడు ఊరు లేచొచ్చిన నుంచి కట్టుకున్న ఇల్లు ఇది.
అప్పటి నుంచి ఇదే ఇల్లు.
అవు ఇప్పుడు పాతూరు లేచొచ్చి ముప్పై ఏళ్ళు అయిపోయి, ముప్పై ఏళ్ళకి ఎక్కువ అయిపోయి.
ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నారు మీరు.
ముప్పై అవు ఇక్కడ
ఇంతకుముందు పాత ఊరు అంటే ఎక్కడ ఉండే నువ్వు?
అక్కడ ఉండే పాతూరు.
అవునా, అక్కడ ఈ నర్సాపూర్ పాత లేచి.
నర్సపురం లేచి వచ్చింది.
అవునవును అవునవును.
నర్సపురం లేచి ఇటు వచ్చింది. అక్కడ కూడా అక్కడనే ఉంటాయి.
ఇప్పుడు నీ ఆరోగ్యం మంచిగా సహకరిస్తున్నదా నీకు మంచిగా?
అప్పుడప్పుడు ఆరోగ్యమే బాగుండదు, ఇదే బాధ. ఆరోగ్యం బాగలేకనే వాళ్ళని పెట్టుకున్నా. మీరే ఇంత చేయండి, తర్వాత ఆదుకుంటారు, అన్ని చేయండి అని చెప్పేసి అంతే.
బాధపడకండి గంగారాం తాత, మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు దేవుడు మంచి చేస్తాడు అందరికీ.
ఆ దేవుణ్ణి నమ్ముకున్నా.
ఎందుకంటే నువ్వు చెప్పిన జాతకాలు నమ్మి ఎందరో మంది వస్తున్నారు, వాళ్ళకి మంచి జరుగుతున్నది. మీకు కూడా భగవంతుడి దయ వల్ల ఉండి మీకు మంచి ఆరోగ్యంగా ఉండాలని మా సుమన్ టీవీ తరపు నుంచి మేము కూడా కోరుకుంటున్నాం.
జరుగు. సరే సరే సరే.
సరేనా? నమస్కారం తాత.
నమస్తే నమస్తే. అంతే.
ఇక్కడ గంగారాం గారి దగ్గర జాతకం చూపించుకోవడానికి అనంతపేట నుంచి మీ పేరమ్మా భూదేవి గారు వచ్చారు.
భూదేవి.
అమ్మ చెప్పండి అమ్మ, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఐదారు ఏళ్ళు నేను రాబట్టి ఇప్పటికైతే.
ఐదారు సంవత్సరాల నుంచి వస్తున్నారా మీరు?
ఐదారు సంవత్సరాలు మంచిగానే జరిగింది ఇప్పటికైతే.
అమ్మ ఇప్పుడు గంగారాం గారు చెప్పినవన్నీ మీకు జరిగినాయమ్మా?
నిజమే నిజమైనవి.
నిజమైనవి. ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. మీకు ఈ గంగారాం గారి విషయం ఎవరు చెప్పారమ్మా?
ఎవరు ఇట్లనే ఇక చూడొచ్చిన వాళ్ళు ఇక మా గడికి పోతే పలానా తడికి పోతే మంచిగా అయిందని అంటే మేము వచ్చినాం ఇక. అప్పటి సంది ఈడికి వస్తున్నాం. అట్లా
ఇప్పుడు మీకు అతని పైన పూర్తి విశ్వాసం ఉన్నది, జరిగిన చెప్పినవన్నీ జరిగినాయి.
జరిగినాయి.
ఇప్పుడు మీ ఇంట్లో అంత ప్రశాంతంగా ఉన్నదమ్మా?
ప్రశాంతంగా ఉంది.
సరే అమ్మ. ఇక్కడికి వచ్చిన పోసాని గారికి అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మా, మీరు ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
గన్నవరం నుంచి ముదోల్ మండల్.
ముదోల్ మండల్ గన్నూరు నుంచి వచ్చారు మీరు.
అవును.
అమ్మ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారమ్మా?
నాలుగైదు సంవత్సరాలు ఆయన నాకు తెలిసి నుంచి వస్తున్నా.
అంత మంచి జరుగుతున్నదమ్మా మరి?
చెప్పింది జరిగినాయి నాకు విశేషాలు.
అన్ని విశేషాలు మంచిగా జరిగినాయి.
జరిగినాయి.
మీకు ఇక్కడ గంగారాం గారి విషయం ఎవరు చెప్పారమ్మా?
ఇట్లా చూయించుకున్న వాళ్ళు ఇట్లా పోదని రాని తోలుకొస్తే నేను వచ్చిన అప్పటి నుండి నేను ఒకనే వస్తున్నా.
అంటే వేరే వాళ్ళు చెప్పడం వల్ల తెలిసింది మీకు అంత మంచి జరుగుతున్నది, అందుకొరకే ప్రతి సంవత్సరం మంచి చూపెట్టుకుంటున్నారు మీకు ఇబ్బంది అయినప్పుడు.
తెలిసింది. అవును. అవునవును. అవును.
ఇంకా అమ్మా?
అంతే. మంచిగా జరిగినప్పుడు మంచిగా చెప్తున్నాడు, చెడ్డ ఉన్నప్పుడు చెడ్డ జరిగితే సుఖ చెప్పినవి చేస్తున్నాం.
అంటే దానికి సమస్య ఉన్నప్పుడు దానికి పరిష్కారం కూడా చెప్తున్నాడు.
చేస్తా, అవును, పరీక్ష చెప్తే అవి చేస్తున్నాం పూజలు.
ఆ పూజలు చేయడం వల్ల మీకు అంత మంచి జరుగుతున్నది.
మంచిగా జరుగుతుంది.
ఏ సమస్యలున్నా ఏమన్నా పూజలు అంటే ఏమన్నా ఖర్చుకు సంబంధించిన పూజలు చెప్తున్నాడా లేకపోతే చిన్నగా అవుతున్నదా?
ఖర్చు ఏం కాదు, అంటే మనము ఉపవాసాలు ఉండుడు, దేవుళ్ళకు పూజ చేసుడు ఏదన్నా అంతే.
ఇప్పుడు కొందరు పూజారులు ఇంట్లో ఎట్లున్నారమ్మా, బట్ తను చెప్తేనేమో కొన్ని ఖర్చులు యా ఐదు వేలు పదివేలు అట్లా.
ఖర్చులు బిర్చులు ఏం లేవు ఇక్కడ, అంతే. చూయించుకొని ఆయన పూజ ఏదన్నా చెయ్యి దేవుడికంటే దేవుడికి పూజ చేస్తున్నాం అంతే.
అంతే. అంటే అతను చెప్పిన చిన్న ఖర్చులనే అన్నీ అయిపోతున్నాయి మీకు,
చిన్న ఖర్చే అంతే. ఏంది ఉపవాసము, ఇంట్లో దీపాలు ముట్టించుకున్నాడు, నీట్గా ఉండు అంతే.
<coughs> నీట్గా ఉండడము, ఉపవాసము, దాని దాన్ని చెప్తున్నాడు పూజా విధానం, దాన్ని బట్టి మీరు వేస్తున్నారు, మీకు అంత మంచి జరుగుతున్నది.
అవును అవునవును సరే.
సరే అమ్మ, సరే.